హాయ్ అండి. చూడండి, వల అయితే ఇలా గుచ్చుకుంటున్నామండి. నాపుల వల ఒక దరి నుంచి ఇలా కన్ను తీసుకొని ఇలా దబ్బలం, ఇదిగోండి దారానికి ఇలా దబ్బలం ఎక్కించుకొని ఇలా గుచ్చుకుంటూ ఒక్కొక్క కన్ను వెళ్ళిపోవటమేనండి. చూడండి, ఇలా ఇలా ఒక దండానికైతే వలని ఇలా వేసుకోవాలండి. చూడండి, వలని ఇలా వేసుకొని ఇదిగోండి ఇంకా పురి లేకుండా మనకి ఈజీగా వచ్చేసిద్దండి వల. ఇట్లా పెట్టుకొని ఇదిగోండి పూర్తిగా గుచ్చేసిన తర్వాత అయితే ఇదిగోండి మనకు వల ఇలా ఉంటుందండి. మనం ఈ వలని ఎలా కట్టుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. ఓకే అండి, మా వీడియోస్ నచ్చిన.